హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే tlmmela జరిగింది మా జైపూర్ మండలంలో, మంచిర్యాల డిస్టిక్ అన్నమాట. maths అయితే నేను చేశాను. వాటర్ బాటిల్తోని ఎక్కాలైతే తయారు చేశాను అన్నమాట. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయితే చాలామంది టీచర్లకి, మీ పిల్లలకి కూడా. చివరి వరకు అయితే తప్పకుండా మీరు చూసేయండి, వీలైతే చేసుకోండి. చాలా బాగున్నాయి ఇందులో అన్నీ కూడా. Please watch it. Thank you all.
Lavanya. Maybe.
Among students. నమస్కారం సార్. ఈ TLM ద్వారా అంటే ఇందులో 1 నుంచి 100 వరకు సంఖ్యలు ఉన్నాయి. ఈ చార్ట్ ద్వారా పిల్లలకు సరి సంఖ్య, బేసి సంఖ్యలు 1, 3, 5, 7, 9, 11 ఇవి బేసి సంఖ్యలు సార్. అలా 99. ఇదే మీరు కొద్దిగా దీన్ని కిందికి జరిపితే కనుక మనకు సరి సంఖ్యలు పిల్లలకు కనిపిస్తాయి. 2 కనిష్ట ప్రధాన సంఖ్య 2, ఇది కూడా ఇది కనిష్ట ప్రధాన సంఖ్య మరియు ఒకే ఒక్క సరి సంఖ్య, ప్రధాన సంఖ్యలో ఒకే ఒక్క సరి సంఖ్య 2, సరి ప్రధాన సంఖ్య. సో 2, 3, 5, 7, 11, 17, 19 అని 97 వరకు పెడతారు. దాని ముందు సంఖ్య వచ్చేసి 57, ఆఫ్టర్ నెంబర్ వచ్చేసి 59. ఇంకెక్కడైనా పెడితే 72 దగ్గర పెట్టాను. Before number 71, after number 70. విద్యార్థుల్లో భాగాహారం నేర్పడం. ఉదాహరణకు ఇందులో కొన్ని భాగాహార సమస్యలు ఇందులో ఉన్నాయి. వాళ్ళు ఒక ఏదైనా ఒక పేపర్ ఒక థీమ్ అంటే ఇది చదువుతారు. 12 భాగాహారం 4 అంటే దీని అర్థం ఏంటంటే 12 వస్తువులను ఒక నలుగురు విద్యార్థులకు, నలుగురు మనుషులకు 4 భాగాలుగా సమానంగా పంచితే ఒక్కొక్కరికి ఎన్ని. ఉదాహరణగా నేను ఒక 4 12 ఐస్ క్రీమ్ స్టిక్స్ తీసుకున్నా. అందులో వాళ్ళు 12 ఫస్ట్ తీసుకుంటారు. 11, 12, 2, 3, 4, మళ్ళీ 1, 2, 3, 4, 1, 2, 3, 4 అయిపోయింది. సో నలుగురు పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయండి కౌంట్ చేస్తారు. 3. కోషియంట్.
సో వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే
వేసేయాలి. Before, after primary students first class 1 2 3 addition as well as subtraction up to 9 sir. Board మీద ఏ సమ్ ఇస్తామో దానికి సంబంధించిన కార్డ్స్ చూస్ చేసుకొని 3 + 2 అని అనుకుందాం. 3 + 2 అన్నప్పుడు ఈ బీడ్స్ హెల్ప్తోని మనము 3 బీడ్స్ తీసుకొని ప్లస్ ఉంది కదా అడిషన్ 2 బీడ్స్ తీసుకుంటాం సార్. టోటల్ కౌంట్ చేస్తే 5 కార్డ్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇక్కడ పెట్టడానికి. అదేవిధంగా మనం సబ్స్ట్రాక్షన్ కూడా దీంతో చేయొచ్చు. 3 - 2, 3లోంచి మనం 2 తీసినప్పుడు 3 first 3 here minus
అంటే 3 ఇక్కడ పెట్టి 2 ఆడ పెట్టాడు ఎట్లా?
number reading place face value face value
1000 అన్న.
thousands కాబట్టి ఇక్కడ బిఫోర్ అండ్ ఆఫ్టర్ నెంబర్స్ మనం ఇది ఆఫ్టర్ ఉంది, before after first class వాళ్ళు.
తర్వాత 0 నుండి 9 వరకు 1 డిజిట్ నెంబర్స్ నేర్పిస్తాం కదా. నేర్పించిన తర్వాత ఆ 1 డిజిట్ నెంబర్తో అడిషన్స్, 1 డిజిట్ అడిషన్స్ నేర్పించడం కోసం అని పిల్లలకి ఈ కూడిక యంత్రం, ఈ మిషన్ తయారు చేయడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు 6 + 1 అనేటువంటిది ఉంది కదా. అయితే దానికోసం మనం చింత గింజలను తీసుకొని 6 వేసుకోవాలి. 1
చూపెట్టండి.
6 ఇలా కౌంట్ చేసి వేస్తారు సార్ ఇది. తర్వాత 1 1 అంటే 1 వేస్తారు. 6 + 1 వీటిని జమ చేయటం అన్నాం కదా సార్. కలిపిన తర్వాత కౌంట్ చేస్తారు. 1 2 3 4 5 6 7 అంటే 6 + 1 7. 7 అనేటువంటి వరకు ఉన్నటువంటి సింగిల్ డిజిట్ అడిషన్స్ చేయగలుగుతారు.
1 2 3 4 5 ascending order, 5 4 3 2 1 descending order. Bus.
Fifth పిల్లలకి యూజ్ అయ్యింది సార్. టైంలో ఇంట్లో ఏంటంటే మనకి పిల్లలు ఇలా పెట్టడం వల్ల చిన్న ముళ్ళు 2, పెద్ద ముళ్ళు 12 మీద ఉంటే టైం 2 అవుతుంది. దీని 12 అవర్స్ టైమింగ్ నేర్చుకుంటాడు, తనే కదుపుతాడు. 2 3 ఇలా టైం అవర్స్ నేర్చుకుంటాడు. నెక్స్ట్ ఏంటంటే ఇదే కాన్సెప్ట్లో 24 అవర్స్ టైమింగ్, రైల్వే టైమింగ్ 12 అంటే 24, 1 అవుతుంది అంటే 13, 2 అంటే 14, 4 అంటే 16, 5 అంటే 17, అట్లా వచ్చేసరికి 12 అంటే 24 అనే 24 అవర్స్ టైం కూడా నేర్చుకుంటాడు.
నైట్ అయ్యేసరికి 24 అవుతుంది.
24 అవుతుంది. అండ్ నెక్స్ట్ 2 ఉంటే ఇక్కడ మా పిల్లలకి 2 ఉండి ఇక్కడ ఉంటే 2 5 అనేది చెప్పడం వాళ్ళకి రాలేదు సార్. ఆ మెయిన్ కాన్సెప్ట్లోనే నేను రెడీ చేశాను. 2 ఉండి ఇక్కడ వచ్చింది అంటే 5 మినిట్స్ అయినట్టు. ఇక్కడ నుంచి 12 అవర్ నుంచి ఇక్కడికి వచ్చింది అంటే ఒక 5 నిమిషాలు జరిగింది అంటే 2 5, మళ్ళీ 5 5 మినిట్స్, 2 10, 3కి వస్తే 15 మినిట్స్, 4 వస్తే 20, అట్లా తిరుగుతూ వచ్చేసరికి 60 వచ్చేసింది 12కి వచ్చేసరికి.
5 5 10.
అంటే ఒక గంటకి 60 నిమిషాలని మంత్స్ కూడా నేర్చుకుంటారు. January before December, January after February ఇట్లా నేర్చుకుంటాడు. అండ్ గంటకు 60 నిమిషాలని నేర్చుకుంటాడు. ఒక రోజుకి 24 గంటలు అనేది నేర్చుకుంటాడు. ఈ టైం అంకెలు చెప్పు. ఈ పూసలు ఉన్నాయి కదా సార్, వాళ్ళు కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇలా కౌంట్ చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే పిల్లలు నెంబర్ కౌంటింగ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది 1 2 అంటే ఇక్కడ చూస్తారు, సెర్చ్ చేయమన్నారు. 2 ఎక్కడుంది డాడీ అంటే ఇక్కడ తీస్తారు. సో నెంబర్ ఐడెంటిఫికేషన్ కూడా జరిగిపోతుంది పిల్లలకు తెలియకుండానే 1 to 9 వరకు ఓన్లీ ఫస్ట్ సెకండ్ పిల్లలకి సార్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్లస్ చేయాలి అన్నప్పుడు 1 ప్లస్ ఇక్కడ పెట్టేస్తాం మనం, 3 కలుపుదాం. 3 అంటే ఏం చేయాలి, ఇక్కడ ఉన్నాయి కదా డాడీ, ఇక్కడ 1 ఉంది, 1 ఫస్ట్ పెట్టేసుకుంటారు సార్. రైట్ సైడ్ జరపాలి.
4 4 into 4 4 plus 4 అంటే సంఖ్యల
ఆవర్తన సంఖ్యలమే
ఆవర్త
ఆవర్తన ధనం.
గుణకారం.
సంఖ్యలనే గుణకారం. దాని ద్వారా మనకు చిన్న చిన్న ఫస్ట్ సెకండ్ క్లాస్ వాళ్ళకు ఈజీగానే అయిపోతుంది.
అదే సింగిల్ డిజిట్కు బాగుంటుంది.
సింగిల్ సింగిల్
ఓకే.
అడిషన్ ఇప్పుడు మనము పిల్లలకి చెప్పేటప్పుడు 2 3 అంటే 2 + 3 అని చెప్పాలనుకోండి. ఇప్పుడు వాళ్ళకి ఇస్తాం, 2 వేస్తారు, 1 1 ఇది 1 అంటే వాళ్ళకి ఇట్లా 5 వచ్చేస్తాయి. ఫిఫ్త్ వాళ్ళకి ఇప్పుడు ట్రయాంగులర్ ప్రిజం చూడండి, ఇది ఇట్లా లాగానే ఇది షేప్ అయిపోతుంది ట్రయాంగులర్ ప్రిజం.
ట్రయాంగులర్
ఇందులో వాళ్ళకి మూలలు, అంచులు, ఎన్ని భాగాలు అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి ఐటెం కూడా అంతే. ఇది సిలిండర్ లాగానే సిలిండర్ షేప్ వచ్చేస్తుంది.
సిలిండర్.
నెక్స్ట్ క్యూబ్, క్యూబ్లో కూడా ఎన్ని వలయాలు వచ్చినాయి వాళ్ళు కౌంట్ చేసుకుంటారు పిల్లలు. దీన్ని మనకు ఇగ్గగానే క్యూబ్ షేప్ వచ్చేస్తుంది, క్యూబ్ షేప్. నెక్స్ట్.
A B C small big ఇవన్నీ.
ఇంతకుముందే
నంబర్
ఓకే సార్, ఇది 3D shapes 5th class వరకు యూజ్ అవుతుంది. ఏ టేబుల్ అయినా వాళ్ళకి నేర్పించవచ్చు. ఇట్లా 12 5 60 ఇట్లా వాళ్ళు నేర్చుకుంటూ తింపుకుంటూ నేర్చుకుంటారు. 5 ఓకే,
పిల్లలు ఇప్పటికే బాధపడేది ఖరాబ్ తీస్తే ఖరాబ్ అయితే
ఇది యూజ్ చేస్తాను నేను స్కూల్లో. ఇప్పుడు 2 టేబుల్ నేర్పియాలి పిల్లలకి. 2 పెట్టి 2 వేసుకోవాలి. 1 1
ఇప్పుడు చూడు అది దానికి అది ఉంది ఇవి.
ఏముంది ఇక్కడ చేయొచ్చు కదా అనిపిస్తుంది, కానీ మొదలు పెట్టుకున్న తర్వాత చేస్తే
ఇది ఒక రోజంతా పడుతుంది సార్.
డివిజన్ మిషన్.
ఇట్లా పెట్టేసి
ఇక్కడ డివిడెండ్, డివిడెండ్, డివైడెడ్ బై క్వశ్చన్. ఇది డివిజన్ మిషన్. ఇప్పుడు ఇది క్వశ్చన్ 90 డివైడెడ్ బై 6, 6 అనేది క్వశ్చన్. క్వశ్చన్లో డివిడెండ్ డివిజన్. ఇప్పుడు 19 స్టిక్స్ తీసుకోవాలి. డివిడెండ్ అయినది కాబట్టి 19 తీసుకున్నాం. తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ డివైడెడ్ బై 6 కదా, 6 స్టిక్స్ తీసుకోవాలి. 1 2 3 4 5 6. ఇది మళ్ళీ 1 2 3 3 1 2 3 క్వశ్చన్. రిమైండర్ 1.
1. ఏ నెంబర్ తోటి భాగిస్తామో అన్ని స్టిక్స్ తీసుకోవాలి.
అంతే. ఇది రిమైండర్ 1. ఇట్లా మనం ఏ ప్రాబ్లం అయినా ఈ మిషన్తో చేయొచ్చు. డీజిల్
పీనా?
కాపీ కూడా వాడచ్చు, కానీ ఫస్ట్ నెంబర్ ఐడెంటిఫికేషన్ కోసం మనం ఇట్లా సింగిల్ నెంబర్ కోసం ఇట్లా వాడుకోవచ్చు. అంటే కాన్సెప్ట్ వాళ్ళకి ఏర్పడిన తర్వాత ఇట్లా మనం పెట్టినప్పుడు ఎంత అంటే ఐడెంటిఫై చేస్తుంది. తర్వాత 2 డిజిట్స్ వచ్చేసరికి కొంచెం వాడి స్టేజ్ పెరిగిన తర్వాత రెండో వాడుకోవచ్చు ఇట్లా 37. తర్వాత హండ్రెడ్స్ కూడా ఐడెంటిఫికేషన్ కోసం వాడచ్చు.
ఇక్కడ రాసింది 100 ప్లేస్లో, ఇది వన్స్ ఇట్లా సార్.
అట్లా అట్లా ఇట్లా ఇట్లా వాడుకోవచ్చు. అట్లా అంటే ఈ ప్లేస్ వాల్యూ కొంచెం. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళకి కంపారిజన్ చేసేటప్పుడు మనం ఇటు ఒక నెంబర్ ఇటు ఒక నెంబర్ చేసి less than greater than equal to అనేది సింపుల్గా అనేది వాడుకోవచ్చు.
Less than greater than.
1000 చెప్పిన తర్వాత పిల్లలకి ఇక్కడ మనం ఏ నెంబర్ ఇచ్చినా కూడా ఈ నెంబర్కి ఎక్స్పాండ్ ఫామ్ ఇక్కడ చేయగలుగుతాం. 1000 ప్లేస్లో 2 ఉంది కాబట్టి 2000, హండ్రెడ్స్లో 3, 300 అడ్జస్ట్ చేసుకోవాలి.
Next tens 0 0
3 అన్నా మేడం ఓకే.
0 1 5. Expand to short కూడా చేయవచ్చు. ఓకే, పిల్లలకి ఇది ఇచ్చేసి మనం వాళ్ళు చేసుకోమన్నప్పుడు వాళ్ళకు నచ్చిన థౌజండ్స్, హండ్రెడ్స్, టెన్స్ 0 పెట్టడం వల్ల 205 వచ్చినప్పుడు ఇప్పుడు 305 తీసుకుంటే 100 ప్లేస్లో 3, టెన్స్లో ఏం చెప్పట్లేదు కాబట్టి 0 పెట్టాలి అనే కాన్సెప్ట్ కూడా ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళంతటా వాళ్ళు ఎక్కువ ఉంటే ఇట్లా క్రొకడైల్ మౌత్ ఓపెన్ చేసినట్టు, ఇట్లా ఈక్వల్గా ఉంటే ఇట్లా పెట్టడము, తక్కువ ఉంటే ఇట్లా పెట్టడము అనే కాన్సెప్ట్ వాళ్ళంతటా వాళ్ళే ఎక్స్పీరియన్స్ చేయాలని ఇట్లా చేయడం జరిగింది సార్.
అవును. మౌత్. హ్మ్. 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 అంటే ఇప్పుడు 2 ఉన్నది. దీనికి ఒక నంబర్ ఇచ్చినట్టు.
నెంబర్ ఎక్కడ ఎక్కువ ఉంది, మనం మార్బుల్స్ కానీ కట్టె పిల్లలు కానీ ఎక్కడ ఎక్కువ ఉందో వాళ్ళు ఇది మౌత్ క్రొకడైల్ మౌత్ ఓపెన్ చేయాలి అంటే ఇట్లా వాళ్ళు సెట్ చేస్తారు, వాళ్ళంతటా వాళ్ళే సెట్ చేస్తారు.
హ్మ్.
ఒకవేళ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, ఈక్వల్ ఉంది అని అన్నారు అనుకోండి, వాళ్ళు ఈక్వల్ ఇట్లా సెట్ ఈక్వల్ ఉంది అంటే నేను అందుకే క్రొకడైల్ మౌత్ ఓపెన్ అనే చెప్తున్నా, వాళ్ళకి ఒక సింబల్స్ చేయకుండా.
అంటే వాళ్ళకి ఫస్ట్ తెలవాలి అది ఈక్వల్ ఉంటే. హ్మ్.
ఒకవేళ ఈక్వల్ ఉంది అనుకో ఎటు వెళ్ళదు క్రొకడైల్, అక్కడ ఎక్కడ మౌత్ ఓపెన్ చేయదు.
హుహు. హ్మ్. ఆహా! అంటే ఇప్పుడు 2 ఉంది, 1 ఉంది గదా! ఇది ఎట్లా పెద్దది, చిన్నది ఎట్లా చెప్పగలుగుతారు?
మౌత్ క్రొకడైల్ మౌత్ మామూలుగా ఏదైనా మౌత్ ఓపెన్ చేయాలి అంటే ఇట్లా తెరుచుకొని ఉండాలి కదా సార్, ఇట్లా మౌత్ ఓపెన్.
ఆ! ఆ! హుహు.
పెద్ద వైపు ఎక్కువ నెంబర్ ఉన్న వైపు మౌత్ ఓపెన్ చేస్తూ ఉంటుంది, తినడానికి వెళ్తూ ఉంటుంది అన్నట్టు కాన్సెప్ట్.
హుహు. హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే కేవలం వాళ్ళ ప్లేస్ వాల్యూస్ తెలవడం కోసమే. వన్స్, టెన్స్, హండ్రెడ్స్ ప్రతిసారి ఇటు నుంచి చేస్తూ ఉన్నారు. 3 నెంబర్స్ 2 నెంబర్స్ ఇస్తే ఇటు నుంచి చేస్తూ ఉన్నారు కాబట్టి 1 డిజిట్, 2 డిజిట్, 3 డిజిట్ ఇటు నుంచి నేర్పడం కోసం ఇక్కడ ఉంది 8 జస్ట్ ఫేస్ వాల్యూ ఎంత ఉంది, ఇది టెన్స్ ఎంత ఉంది, వన్స్ నెంబర్లో ఎంత ఉంది అనేసి అడగడం, ఎక్స్ప్లెయిన్ చేయడం.
హ్మ్. అవును. అండ్ ఆఫ్టర్‌నూన్ కదా!
Before and
after నెంబర్స్లో వాళ్ళు కన్ఫ్యూజింగ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దానికోసమని వాళ్ళు ప్రాక్టికల్గా ఎక్కువ జరుగుతుంది ఆఫ్టర్ నెంబర్స్లో.
హ్మ్.
ఫస్ట్ దీన్ని ఐడెంటిఫై వాళ్ళు ఈజీగా యూజ్ చేస్తుంది అవుతుంది, ఆటోమేటిక్గా వాళ్ళు చేయగలుగుతారు.
హ్మ్.
మనకు ఇది ప్రిపేర్ చేయడం దీనివల్ల పిల్లలు వాళ్ళు.
మల్టీ క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయమంటారా సార్?
ఆ!
మల్టీ క్లాసెస్ యూజ్ సార్ ఇది బహుళ తరగతి బోధన.
హ్మ్.
ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఇట్లా సింబల్స్ ద్వారా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అని ఇట్లా సింబల్స్ ద్వారా చేయొచ్చు సార్. తర్వాత సెకండ్ వాళ్ళకు జనవరి, ఫిబ్రవరి, Sunday, Monday, weeks, numbers, ఒక జనవరికి ఎన్ని How many days ఉంటాయి, జనవరి 1 జనవరి 2 ఫిబ్రవరి అట్లా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సార్.
days.
మళ్ళీ థర్డ్ వాళ్ళకు weeks, days, months, before week ఏంటి, ఇప్పుడు Wednesday before week, Tuesday after Thursday number కూడా ఐడెంటిఫై చేయగలుగుతారు సార్.
హ్మ్.
టైంకి సంబంధించి 24 hours time, railway timing ఉంది, సెకండ్స్, అవర్స్ చెప్పగలుగుతాం. ఫిఫ్త్ వాళ్ళకి ఏఎం పిఎం అని కాన్సెప్ట్లో మిడ్ నైట్ 12 నుండి ఆఫ్టర్నూన్ 12 వరకు ఏఎం అని కాన్సెప్ట్ చెప్పొచ్చు సార్.
ఉమ్,
మళ్ళీ ఆఫ్టర్నూన్ నుండి మిడ్ నైట్ వరకు పిఎం అని ఒక కాన్సెప్ట్. ట్యూషన్ ఒకటి సరే అంతా నేర్చుకున్నాక, అందరినీ కూర్చోబెట్టి నేర్చుకున్నాక పిల్లలకు ఎవరు ఎంతవరకు వాళ్ళకి వచ్చింది 60 సెకండ్ 1 మినిట్ అని ఒక ఇందులో ఆన్సర్ ఉంటుంది సార్. ఇట్లా మనము వాళ్ళు 60 మినిట్స్ 1 అవర్ అని వాళ్ళు నేర్చుకోగలుగుతారు.
ఉమ్, అవును.
24 hours 1 day, 7 days 1 week, 12 months 1 year. AM means ante meridian, PM means post meridian. Railway timing ఎన్ని ఉంటుంది అంటే 24 hours. Mid night AM ఎప్పుడు ఉంటుంది, ఎంత టైం మిడ్ నైట్లో ఏఎం ఎంత టైం అంటారు, 12 AM. Afternoon PM ఎంత టైం అది చేస్తారు అంటే ఆఫ్టర్నూన్ అని.
ఇందులో మనం దీని ద్వారా మనము తెలుగు, ఇంగ్లీష్, maths మూడు రకాలు కోఆర్డినేట్ చేసుకోవచ్చు. 3 సబ్జెక్ట్స్ కోఆర్డినేట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇది 17, ఇది 28. ఈ 17 అంటే మనకు తెలుసు, ఇది వన్స్, ఇవి టెన్స్.
ఉమ్,
ఈ వన్స్ యాడ్ చేసేటప్పుడు 7 8 ఎంత 15 అవుతుంది. 15 అయినప్పుడు 5 ఇక్కడ, ఇది 1 ఇక్కడ, అంటే ఇక్కడ 15లో 10 5, this is 10, this is 5.
ఉమ్,
5 ones ప్లేస్లో వేసాం, మరి టెన్స్ ప్లేస్కు ఇది వెళ్ళాలి కాబట్టి క్యారీ ఎందుకు వేసుకోవాలి అంటే 10 కాబట్టి జస్ట్ ఇలా దీంతోనే ఎంత మంచి కాన్సెప్ట్ చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు 1/4, 3/4, ఇది ఎంత 3/4, ఇది 3/4, ఇది 1/2,
ఉమ్. 3/4 అది. ఓకే, కలర్ తోటి.
1/2.
ఇది అంటే రెడ్ పరంగా చూస్తే ఇది క్వార్టర్ పార్ట్, అంటే 1 చెప్పడానికి మంచి ఎఫెక్టివ్ టూల్.
అదే అదే కలర్ బట్టే మన
ఇది
ఈక్వల్ షేర్ చేసుకోండి అంటే
మల్టీపర్పస్ వైట్ బోర్డ్. మనకి ఏంటంటే TLM మనకు ఒక single TLM at a time ఇద్దరు లేదా ముగ్గురు వాడుకునేటట్టు ఉండాలి, ఇద్దరు లేదా ముగ్గురు టీచర్లు వాడుకునేటట్టు ఉండాలి, 2 లేదా 3 సబ్జెక్టులు మనకు అందులో రిఫ్లెక్ట్ అయ్యేటట్టు ఉండాలి. అందులో భాగంగా తయారు చేసిందే ఇదొకటి. ఇందులో ఇప్పుడు 2 × 8 7 × ఇవి ఉంది కదా, ఇది మల్టిప్లికేషన్ కాన్సెప్ట్. ఈ మల్టిప్లికేషన్ కాన్సెప్ట్లో ఇదే గుర్తు మనం maths లో పెట్టినట్టయితే ఏమవుతుంది, గుణకారం గుర్తు. ఇదే గుర్తు మనం ఇంగ్లీష్కు తెలుగు వాడినట్టయితే Opposite words.
X.
Okay, ఇప్పుడు 2 8 అంటే 16 కదా, ఇలా 16 చూసుకోండి ఇక్కడ ఉంది. సరే, 2 8 కింద ఏముంది, అప్. వేరే 16కి వచ్చేసరికి డౌన్.
ఓకే, ఇప్పుడు ఇంకొకటి 11 5 ఉంది. 11 5 నిజం తెలుగు. 11 5 55 కదా, 55 కింద ఏముంటుంది? అబద్ధం. ఇది 48 అంటే sorry 48 in the sense 8 6 48, small, opposite big.
Big.
ఇలానే తెలుగు, ఇంగ్లీష్, maths సైమల్టేనియస్గా నేర్చుకోవడానికి ఇలాంటి ఎఫెక్టివ్ టూల్.
చూడలే.
స్థాన విలువలు పరిచయం చేద్దాం సార్.
కొంచెం.
సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వరకు అయితే వందల వరకు పదుల వరకు కూడా చేయొచ్చు సార్. అంటే వాళ్ళ కెపాసిటీని బట్టి సార్. మన ఒకటి స్థానం ఉన్నటువంటి
థౌజండ్స్.
1000 1000 4 సార్. ఇప్పుడు చదవాలంటే 4242 అని ఒక ఇది యూనిట్ ప్లేస్ సార్. ఇక్కడ దీని స్థానం విలువ చెప్పుకోండి సార్. 4 తర్వాత ఈ 3 జీరోస్ పెట్టుకున్నట్టయితే 4000 సార్. దీని స్థానం విలువ చెప్పాలంటే 2 తర్వాత 2 జీరోలు పెట్టుకుంటే ఈ 2000 అనే కాన్సెప్ట్ మనకి ఏర్పడుతుంది సార్. వాళ్ళకి వాళ్ళ గ్రేడ్ని బట్టి మనం సి గ్రేడ్ పిల్లలు, బి గ్రేడ్ పిల్లలు తెలుసుకుంటూ వాళ్ళ స్థాన విలువల క్రమాన్ని మార్చుకుంటూ కూడా నెంబర్స్ మార్చుకుంటూ కూడా సార్ మనకు నెంబర్స్ వేరియేషన్ చెప్పుకుంటూ రెండు నెంబర్ సార్ 5344. ఇక్కడ 4 స్థానం విలువ ఏంటంటే ఈ 4 తర్వాత రెండు అంకెలు కాబట్టి ఇది 4 సార్.
ఈ లైన్ వస్తున్నది కదా, ఫస్ట్ అయిపోయినప్పుడు లేదు.
ఇక్కడ 4 యొక్క స్థానం విలువ ఎక్కువ అంటే 4 తర్వాత ఇంకో అంకె ఉంది కాబట్టి ఇక్కడ 0 పెట్టుకుంటే ఇది 43 సార్. ఇక్కడ 3 యొక్క స్థానం విలువ ఏంటంటే ఈ 3 తర్వాత రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి 2 0 పెట్టుకుంటే 300300 సార్. ఇక్కడ 5 తర్వాత 3 0 1 2 3 3 0 పెట్టుకుంటే ఇది 5000 5000 సార్.
ఫేస్ వాల్యూ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఏది చేయడానికైనా అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ ఇవన్నీ ఏవైనా కూడా వీళ్ళు ఫేస్, ఇది ఫేస్ నెంబర్ ఐడెంటిఫికేషన్ చేస్తారు. సరే, దీన్ని ఇలా జరుపుకుంటే ఇదే ప్లేస్లో ఉంది, థౌసండ్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 9000 అని రీడ్ చేయగలుగుతారు. అలాగే ఇది హండ్రెడ్స్, 800, టెన్స్లో ఉంది 6 కదా, ఇక్కడ ఉంటే ఫేస్ వాల్యూ 6 అని రీడ్ చేయగలుగుతారు. ఇది ప్లేస్ వాల్యూ 60, 67. అలాగే వీళ్ళు ఎక్స్పాండెడ్ ఫామ్ ఒకటి సార్, 60 + 7 67 అని రాయగలుగుతారు. ఇక్కడ కూడా వచ్చేసి అంతే, ఎక్స్పాండెడ్ ఫామ్ కూడా దీని ద్వారా మనం చెప్పగలం. 800 + 60 + 7, ఇక్కడ కూడా అంతే, 9000 + 800 + 60 + 7. దీని ద్వారా నెంబర్స్ ఐడెంటిఫికేషన్ చేయగలుగుతారు. ఈ Place values వస్తాయి.
Place value.
మళ్ళీ ఒకటి బిగ్ నెంబర్, స్మాల్ టు big అనేది అసెండింగ్ ఆర్డర్ వచ్చేస్తుంది, డిసెండింగ్ ఆర్డర్ వచ్చేస్తుంది.
ప్లేస్ మధ్యలో పని.
చేసిన స్టిక్స్. సో మనకేంటంటే ఇది దీంట్లో మనకు maths మొత్తం చెప్పవచ్చు. నంబర్ కాన్సెప్ట్ నుంచి మొదలు పెడితే place values, additions, subtractions, multiplication tables, multiplications, divisions కూడా చెప్పవచ్చు. అంటే దీంట్లో యాక్చువల్గా ఏంటంటే టీచర్ రోల్ అనేది తక్కువ, స్టూడెంట్ రోల్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఈ స్టిక్స్ ఇచ్చినామనుకో, కౌంట్ చేస్తూ నంబర్స్ నేర్చుకుంటుంది. సో దీంట్లో అప్ టు 100 వరకు నంబర్స్ నేర్చుకోవచ్చు. తర్వాత ఇది ఫస్ట్ సెకండ్లో ఇది ఒక యాక్టివిటీ టెక్స్ట్ బుక్లో ఉన్నది. అంటే మనకి టెక్స్ట్ బుక్లో ఏంటంటే అగ్గిపుల్లలతోటి 10 10 కట్టలు కడుతూ నంబర్స్ నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10 by 10 sticks count చేస్తారు, 10కు ఒక రబ్బర్ వేస్తారు. తర్వాత 10 + 10 తర్వాత 1 11, 10 తర్వాత 2, అంటే ఇది టెన్స్, ఇది వన్స్. ఇట్లా 20 ఫస్ట్ క్లాస్ పిల్లలు. ఇది 10 కాగానే మళ్ళీ ఒక రబ్బర్ వేస్తారు, 2 టెన్స్ 20, 20 అయిందనుకో 2 బండిల్స్ 20 అయింది. మళ్ళీ తర్వాత 1. అంటే ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న యాక్టివిటీ ఇది. కాకపోతే అక్కడ టెక్స్ట్ బుక్లో అగ్గిపుల్లలు ఇచ్చిండు, మనం అగ్గిపుల్లలు మనకి హ్యాండబుల్ కాదు కాబట్టి నేను ఇట్లా తీసుకున్నాను. 20 + 1 21, 20 + 2 22. మళ్ళీ 10 కాగానే ఒక రబ్బర్ వేస్తుంది, 30.
లిక్విడ్ ఇందులోకి తీసుకున్నాం, రెండిట్లో తీసుకోవడం, ఒక దాంట్లో ఎక్కువ తక్కువ మోర్ లెస్ చెప్పవచ్చు. అదేవిధంగా ఎక్కడి వరకు ఉంది లిక్విడ్స్ యొక్క మెజర్మెంట్ చెప్పవచ్చు. ప్లస్ అడిషన్స్, ఇందులో ఎంత ఉంది లిక్విడ్, ఇందులో ఎంత ఉంది, యాడ్ చేసినప్పుడు దీన్ని మనం టచ్ చేస్తే ఇందులోకి వచ్చేస్తుంది, ప్లస్ చెప్పవచ్చు. ఇందులో ఉన్నదాన్ని 10 తీసుకున్నాం అనుకోండి, మైనస్ చేసినాం మనం, మైనస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వచ్చి ఇందులోకి తగ్గిపోతూ ఉంటుంది, మైనస్ చెప్పవచ్చు. మల్టిప్లికేషన్ టేబుల్స్ కూడా చెప్పవచ్చు సార్. అదేవిధంగా డివిజన్స్ కూడా వేరే సిరంజులు తీసుకొని ఇందులో నింపుకుంటూ చెప్పవచ్చు. 2 2 లిక్విడ్ నింపుకోవడం, అంటే 2 ml నింపుకోవడం, 4 ml నింపుకుంటూ మల్టిప్లికేషన్ టేబుల్స్ కూడా నేర్చుకోవచ్చు. ప్లస్ ఈక్వల్ నేర్చుకోవచ్చు, గ్రేటర్ దెన్ నేర్చుకోవచ్చు, లెస్ దెన్ ఆల్సో నేర్చుకోవచ్చు. అంటే ఇందులో చూసుకుంటూ ఇప్పుడు ఇందులో ఎందులో ఎక్కువ ఉంది, గ్రేటర్ దెన్ ఉందా లెస్ దెన్ ఉందా అని చెప్పచ్చు సార్.
ఎక్కువ
ఈ కాన్సెప్ట్ దీని ద్వారా నేర్చుకోవచ్చు సార్. primarylevel లో సార్, ఫస్ట్ సెకండ్
అంటే ప్రైమరీదే కదా ఎక్కువ ఉన్నది.
పేరు నరసింహ
కే రమేష్. టైటిల్ ఏది?
Basic mathematics
PS nursing ఎక్కడ సార్?
PS sir.
లిక్విడ్ మొత్తం తారీఖు కాన్సెప్ట్ ఇప్పుడు మనం లిక్విడ్ ఇందులోకి తీసుకున్నాం, రెండింటిలో తీసుకోవడం, ఒక దాంట్లో ఎక్కువ తక్కువ మోర్ లెస్ చెప్పవచ్చు. అదేవిధంగా ఎక్కడి వరకు ఉంది లిక్విడ్ యొక్క మెజర్మెంట్ చెప్పవచ్చు. ప్లస్ అడిషన్స్, ఇందులో ఎంత ఉంది లిక్విడ్, ఇందులో ఎంత ఉంది, యాడ్ చేసినప్పుడు దీన్ని మనం టచ్ చేస్తే ఇందులోకి వచ్చేస్తుంది, ప్లస్ చెప్పవచ్చు. ఇందులో ఉన్నదాన్ని 10 తీసుకున్నాం అనుకోండి, మైనస్ చేసినాం మనం, మైనస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇందులోకి తగ్గిపోతాం, మైనస్ చెప్పవచ్చు. మల్టిప్లికేషన్ టేబుల్స్ కూడా చెప్పవచ్చు సార్. అదేవిధంగా డివిజన్స్ కూడా వేరే సిరంజులు తీసుకొని ఇందులో నింపుకుంటూ చెప్పవచ్చు. 2 2 లిక్విడ్ నింపుకోవడం, అంటే 2 ml నింపుకోవడం, 4 ml నింపుకుంటూ మల్టిప్లికేషన్ టేబుల్స్ కూడా నేర్చుకోవచ్చు. ప్లస్ ఈక్వల్ నేర్చుకోవచ్చు, గ్రేటర్ దెన్ నేర్చుకోవచ్చు, లెస్ దెన్ ఆల్సో నేర్చుకోవచ్చు. అంటే ఇందులో చూసుకుంటూ ఇప్పుడు ఇందులో ఎంత ఎక్కువ ఉంది, గ్రేటర్ దెన్ ఉందా లెస్ దెన్ ఉందా అని చెప్పచ్చు. ఈ కాన్సెప్ట్ దీని ద్వారా నేర్చుకోవచ్చు primarylevel లో సార్.
అంటే ప్రైమరీదే కదా ఎక్కువ ఉంది.